నేను రంజిత్ మాదిగా మాట్లాడుతున్నా.
చెప్పండి.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నీకేమైనా తెలుసా?
ఏ విషయంలో?
మైనంపల్లి వాళ్ళ విషయంలో ఆరతిస్తున్నావు కదా, ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా తెలుసా?
అరే మాకు తెలిసింది మేము మాట్లాడండి, మీకు తెలిస్తే మాట్లాడండి.
కూడా తెలుసు, మొట్ట తెలుసు నీకు, నీకేం తెలుసు? నువ్వు వాళ్ళ గురించి మొత్తం తెలుసుకొని మాట్లాడాలి. నువ్వు ఏం తెలుసు నీకు?
ఇవే నా మాటలు. మీరు అంటే మైనంపల్లి మాట్లాడతారా?
ఏ నీతో మాట్లాడేది? ఏం మాట్లాడుతున్నావు? చక్రధర్ గాంధీ దగ్గర ఎన్ని తీసుకున్నావు నువ్వు పైసలు?
మరి నువ్వు చూపించు, ప్రూవ్ చేయి,
చక్రధర్ గాంధీ దగ్గర ఎన్ని తీసుకున్నావు పైసలు? అడుగుతారు ఏమనుకు వాంది.
ప్రూవ్ చేయి, నువ్వు ప్రూవ్ చేయి, నువ్వు ప్రూవ్ చేయ, నువ్వు ప్రూవ్ చేయి.
ఏం మాట్లాడుతున్నావు? నీ ముండా నీకేం తెలుసు? నువ్వు వాళ్ళ ఫ్యామిలీ గురించి నీకేం తెలుసు? నీ ముఖానికి ఏమైనా 10 రూపాయలు దానం ఇచ్చినావా నువ్వు?
నీకేం తెలుసు? ఎవరు మాట్లాడితే ఇదే రౌడీజం అంటున్నా.
వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేస్తారు నువ్వు మొత్తం ఏ విను విను విని మాట్లాడు నువ్వు. నువ్వు వాళ్ళ ఫ్యామిలీ గురించి నీకేం తెలుసు? నీకు ప్రతి ఊర్లో మనం చేసిన సిరాజ్ ఉన్నాయి.
నువ్వు ఎవరు మాట్లాడితే ఇదే రౌడీజం అంటున్నా. ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద ఇదేనా?
ఆరతిస్తున్నావు. ఏ నేను రంజిత్ మాదిగని మాట్లాడుతున్నా, ఎల్బీ నగర్ అంతటా ఉన్నారు ఆయన అభిమానులు.
అయితే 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 ఏంటిది?
ఏమనుకుంటున్నాను? నీకేం తెలుసురా? నీకు ఏం తెలుసురా?
అయితే ఏంటిది అంటున్నా.
నీకేం తెలుసురా వాళ్ళ గురించి?
అయితే ఏంటిది?
మీ అసలు ఉంటే కాన్స్టిట్యున్సీ మొత్తం అయిపోతుంది, ఖతం అయిపోతుంది. వాళ్ళ ఏం తెలుసు నీకు?
మాట్లాడతారు, ఆరోపణలు చేస్తారు.
నువ్వు అడగనిస్తున్నా ఇంతమందికి దానం చేస్తాం, నువ్వు అడగ నీకు కూడా ఇస్తుంది 10 రోజులు కావాలంటే.
నువ్వు వివరణ ఇచ్చుకునేటట్టు ఉండాలి కానీ ఇవేం బూతులు?
చక్రధర్ గారు వాడు సైకో, వాడు వాని గురించి వాడు ఇంకెసుకొచ్చి వాడు పైసలు ఇస్తే వాడు రేపిస్తూ వానికి నువ్వు మొత్తం అసలు తావు.
ఎవరు ఎవరు మరి రేపిస్తే అయితే చక్రధర్ గౌడ్ని ఎందుకు తీసుకున్నారు కాంగ్రెస్లా?
ఏం మాట్లాడుతున్నాను? ఏం మాట్లాడుతున్నాను? నువ్వు ఓనీ రాదా, ఓనీ రాయి, నువ్వు కన్సల్ట్ కూడా మాట్లాడు.
కాంగ్రెస్లో ఎందుకు తీసుకున్నారు?
నువ్వు ఓనీ నువ్వు ఇంతకు నువ్వు వాళ్ళ గురించి ఏం తెలుసు? రెండు అగరబత్తులు ముట్టినా తీసి మార్కాను అయిపోయినాను.
ఏంటిది?
తెలియదు పీకలు పెద్ద తీసి మార్గాలు లేదు. మీద మాట్లాడ 400 మంది చూడలేదు పొద్దుటి నుంచి. నువ్వు పెద్ద తీసి మార్గం నువ్వు ఓపుతుడు కాను చిట్ట కొడుకు నువ్వు చూడాలని నువ్వేం పెడతావు?
ఎవరు చూడు మరి 400 మంది చూడండి, నీకెందుకు రేషం వస్తుంది?
నాలుగు కింది దాకా జీత. ఏమనుకుంటున్నాను?
ఏం జీరుతావు?
చీరి పడదెంత బుద్ధ వాళ్ళంత కొత్తగా మాట్లాడితే ఇంటికి వచ్చి గాడి గాడిద మీద కూడా ఇష్టపెట్టా.
ఏ
నువ్వేమనుకుంటున్నావు?
అవునా? మాట్లాడితే అంత చేస్తావులే.
ఏం నీకు తెలియదు పీకదు, నీకు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాను.
మాట్లాడితే నాలుగా జీరుతావు, ఇంటి దాకా వస్తావులే.
ఒకటి ఫోన్ కెమెరా పట్టుకొని ఒక ఫోటో పెట్టి అగరబత్తి పెట్టినా తీసి మార్కాను అయిపోయినా.
అవును. అరే మీరు తీసుకోమార్కాని నువ్వు తీసుకోమార్క నువ్వే మాట్లాడుతున్నావు కదా.
పెట్టుబడి చేసి మంచిగా మోపోయినావు నువ్వు. ఏం తెలియదు పీకదు చాల్ ఇసిపేట. ఏం తెలుసు నీకు? వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకొని మాట్లాడు. ప్రతి ఊర్లో వాళ్ళ పనులు ఉన్నాయి, ప్రతి ఊర్లో వాళ్ళే ఉన్నాయి సామాన్లు, ప్రతి ఊర్లో వాళ్ళ, ప్రతి ఎస్సీ హాస్టల్లో ప్రతి దగ్గర ప్లేట్లు ఉన్నాయి, వాళ్ళకి బోర్లు ఉన్నాయి.
ఏంటిది ఏంటిది ఏంటిది? ఉండని ఉండని.
వాళ్ళు చచ్చిపోతే పైసలు ఇచ్చారు, పెళ్ళిళ్ళు అయితే పుస్తకాలు బట్టలు ఇచ్చారు. నువ్వేం చేసినావురా? ఒక ఊరికి ఏమైనా చేసినావా? నువ్వు పెద్ద 2 అగరబత్తులు 2 రూపాయలు అగరబత్తులు పెట్టి ముట్టాను అయిపోయినా.
అరే నువ్వు పుస్తకం మాటలు అందరు ఇస్తాను, మరి ఇచ్చిన వాళ్ళందరినీ పొగడమంటావా?
అది
ఇది
నువ్వు పొగుడకు రాబోయ్, నువ్వు పొగిడితే మాకు వచ్చేదేం లేదు.
మీడియా ఉన్నది దేనికి? మీడియా ఉన్నది పొగడడానికా?
నిజం ఏ నువ్వు నిజం మాట్లాడాలి. నువ్వు పొగిడితే మాకేం రాదు.
నిజమేంటిది? నువ్వు మాట్లాడిందే ఇప్పుడు మాట్లాడతా.
నువ్వు మీడియా అంటే మాకు గౌరవం ఉన్నది, మీడియా అంటే మాకు అభిమానం ఉన్నది, మీడియా అంటే మాకు గౌరవం ఉన్నది.
ఏంటిది మీడియా అంటే గౌరవం ఉంటే నువ్వు ఇదా మాట్లాడేది?
నీ వస్తుంటుంది కాబట్టి మీడియా ఖరాబ్ అయిపోతుంది.
ఇదేనా?
ఇదేనా నువ్వు మాట్లాడేది? ఇదేనా మీడియా మీదకి?
ఏమిదేనా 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 ఇదేనా అని మాట్లాడుతున్నా. ఇంకా నువ్వు నీ పేరు లేదు, నీ ఊరు లేదు, నీకు అడ్రస్ లేదు, ఏం లేదు.
మీడియా మీదకి ఇదేనా నువ్వు మాట్లాడేది? అడ్రసా? నీకేం అడ్రస్ కావాలి?
ఏం అడ్రస్ ఉన్నది?
ఏం అడ్రస్ కావాలి నీకు అంటున్నా?
నేను చూపిస్తా, నీ అడ్రస్ చూపిస్తా, నేను చూపిస్తా నీ
ఇప్పుడు నువ్వు చీరుతానంటేనే ఉంటివి, నువ్వు చీరుతానంటేనే ఉంటివి.
అంతమే ఇది, ఆరంభమే ఇది, అంతం కాదు ఇది బిడ్డ, ఆరంభం ఇది, అంతం కాదు అంటున్నా.
ఏంటిది ఏంటిది? ఏ సంపుతావా?
ఏ నిన్ను చంపితే నాకేమొస్తుంది?
మరి చీరుతా అంటివి కదా ఇంతకుముందు, నాలుకే చీరుతా అంటివి.
నీ అసలు నే నా దాకా అవసరమే లేదు. నువ్వు నిన్ను చంపుడు నా దాకా నువ్వు తప్పది. నేను ఆయన ఇప్పటివరకు కలవలేదు, నా ఫ్యామిలీని ఇప్పటివరకు కలవలేదు.
ఆహా,
వాళ్ళు చేసిన సాంఘిక కార్యక్రమాలు నాకు తెలుసు, నేను చూసిన.
ఎవరు?
వాళ్ళు ఎవరో నాకు తెలియకుండా వాళ్ళు ఎంత మంచోళ్ళు, ఏంది ఏం లెక్క ఏం తెలియదు.
అవునా? ఎంత మంచోళ్ళు అయితే మేము వార్త పెట్టుకోవద్దా ఏంది?
ఓ టేబుల్ మీద ఓ ఫోటో పెట్టి 2 రూపాయలు అగరబత్తులు ముట్టించి ఓ కెమెరా ఫోన్ తోటి మాట్లాడంగానే ఇక నువ్వు తీసి మార్కన్నా అయిపోయినావు.
మేము వార్త పెట్టద్దా? మేము వార్త పెట్టద్దా? మేము వార్త పెట్టద్దా?
నీ ఏం వార్తనా అనేది, నీ ఏం వార్త?
ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద వార్తలు పెడితే రేవంత్ రెడ్డి కూడా చంపుతానంటే అన్న ఇట్లనే?
నువ్వు రా, నువ్వు మెదక్ కాన్స్టిట్యూన్సీకి రా, నేను చూపిస్తా.
ఎవరు?
నేను నాకు మెదక్ కాన్స్టిట్యూన్సీ తెలిసిన వాళ్ళు ఉన్నారు, నాకు చెప్తారు వాళ్ళు, నేను చూపిస్తా.
నేనెందుకు రావాలి? నువ్వేదన్నా చూపిస్తే నువ్వు పెట్టచ్చు కదా వార్తలు.
నువ్వు రా, నువ్వు మెదక్ రా, నువ్వు మెదక్ నేను చూపిస్తా.
నువ్వు వార్తలు పెట్టించుకో. మైనంపల్లి మంచోడు అది నువ్వు పెట్టించుకో. వార్త పెడితే తిడతావా నువ్వు?
ఏ నీ కరెక్ట్ తెలుస్తా నిజాం లవడా.
ఏ చక్కగా మాట్లాడరా,
అరే మాట్లాడితే నీతో ఏంద్రా నేను మాట్లాడేది, నా
నీకు ఇంట్లోకి వెళ్ళి ఎత్తుకొని దెంగేస్తాం మాదర్చోత్. ఏం
ఇవేనా మరి మీ
లౌడా నీతో ఏంద్రా
మాట్లాడుతున్నావురా?
మైనంపల్లి హనుమంతరావు నేర్పిన ఇవే కావచ్చు.
మాట్లాడి బజార్ నేను నీతో ఏంద్రా నేను మాట్లాడేది, నా లౌడండి. నీ అమ్మ ఫ్యామిలీ గురించి తెలియదు, ఏం తెలియదు.
ఓకే ఓకే
నీ అమ్మ 96 నుంచి సర్వీస్ చేస్తున్నాను.
ఓకే. అవునా?
నువ్వు రా, నువ్వు మెదకు, నేను చూపిస్తా, నువ్వు
ఏ చక్కగా మాట్లాడరా, నువ్వు చెప్తున్నా నేను.
మాట్లాడండి, మీరు ఎన్ని మాట్లాడతారో మాట్లాడండి.
మెదకు.
మీడియా గురించి మాట్లాడితే ఇంకా పెద్దోళ్ళు అయిపోతారు మీరు.
నీ అమ్మ నీతో నేను మాట్లాడే
10,000కు అమ్ముకోపోయినావు, నువ్వేం మంచిరా భయ్? నువ్వు పెద్ద స్పీకర్ కానీ నువ్వు పెద్ద ప్రెస్
అమ్ముగా పెట్టినోడు ఒక అయ్యాగా అవ్వ పుట్టినోడు కాదు, ఒక అవ్వాయ పుట్టినోడు అయితే అమ్ముడు పోతాడు.
నీ అమ్మ నీ సాల్తీ నీ అమ్మ. అరే నువ్వు పక్క అమ్ముడు పోయినవురా, నీ వార్త మొన్నటికి ఫస్ట్ ఫరకున్నదా బాయ్, నీ మొన్నటికి మస్తు మస్తు ఫరకున్నదా నీ వార్త.
అమ్ముడు పోయినోడు ఒక అవ్వాయ పుట్టినోడు కాదు.
నీ అమ్మ నీ అసుంటలు చేయబట్టి మీడియాకు విలువ లేకుండా పోతుంది, రిపోర్టర్లకు విలువ లేకుండా పోతుంది. నీ అమ్మ నీకేమైనా అవసరం వస్తే అడుగు, ఈసారి 10,000 5,000 మేము ఇస్తాం.
అరే ఇప్పటి వరకు నువ్వు 100 సార్లు నీ అమ్మ నీ అమ్మ అన్నావు అను.
తప్పు రాయకు, నువ్వు తప్పు రాయకు రే, నువ్వు తప్పు రాయకు, బొచ్చిడికే తప్పు రాయకు. తెలుసు నీకు. నువ్వు డిలేట్ చేయకు, నీ సంగతి చూపిస్తా బిడ్డ, నీ సంగతి చూపిస్తా.
చెయ్యి, నువ్వేం చెప్తావు చెయ్యి, నువ్వేం చెప్తావో చెయ్యి,
నేను చూపిస్తా, నేను చూపిస్తా, సరే నేను చూపిస్తా, నేను సరే నువ్వు అన్నావు కదా మాట, నువ్వు చేయకుండా నేను చూపిస్తా.
నువ్వు చెయ్యి, ఏం చెప్తావో చెయ్యి, నువ్వు ఏం చెప్తావో చెయ్యి అంటున్నావు కదా.
పెట్టేదా ఫోన్ పెట్టే, మస్తు అయిపోయింది.
రికార్డ్ చేసుకున్నా ఏం బాధ లేదు, కానీ నీకు ఫ్యాక్ట్ తెలియకపోతే మాట్లాడకు, రాయకు.
ఫ్యాక్స్ చెప్పు నువ్వు ఫ్యాక్స్ ఏమైనా ఉంటే చెప్పు, అది వార్త పెడతా.
నీకు ఏ విను, ఏ విను వరకు,
కానీ నీ అమ్మనుడు ఎక్కడిది, లంజోడు కానుడు ఎక్కడిది, నాలుక జీరుతా నీ సంగతి చెప్తానుడు ఎక్కడిది?
ఏ విన విన ఏ వినవా విను. ఆవేశం అనేది అందరికి వస్తుంది. ఉప్పు కారాలు తింటున్నాము. ఇప్పుడు నువ్వు మా నాయకుడిని ఉత్తి చెప్తే మేము గాజులు పట్టుకొని లేము, అర్థమైందా? ఇంట్లో గుసాయించి గుద్దబొక్కి దెంగితే నేను నీకు.
నాయకుని గాజులు వేసుకోమంటలేం కదా, మాట్లాడాలి కానీ గివేం బూతులు అంటున్నా.
అరే నువ్వు అమ్ముకోపోయినావు, నువ్వు పైసలు దెంగిపోయినావు ఆ బీఆర్ఎస్ వాని దగ్గర, హరీష్ రావు వాని దగ్గర ఆ చక్రధర్ గౌడ్ గారి పోయినావు, ఇష్టం ఉన్న నువ్వు మాట్లాడితే అది పడము.
అరే అమ్ముగా వేయనోని మీద 100 తిట్టుకోండి, నీ దగ్గర ఏమైనా ప్రూవ్లు ఉంటే అమ్ముడు వేయనని అని చూపించు.
ఇది లాస్ట్ నీకు వార్నింగ్, ఇది నీకు పిలవకపోతే వద్దు, పని చేసుకో. కానీ నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఇష్టం ఉన్నట్టు కథలు పడి నువ్వు ఏంది రాబాయ్, నీకు ఎంత ఫాలోవర్స్ ఉన్నారు, నీకు ఇజ్జత్ అని ఉన్నారా, నువ్వు ప్రెస్ అని చెప్పుకొని తిరుగుతున్నావు, నీకు ఎంతమంది ఉన్నారు రాబాయ్ ఫాలోవర్లు చెప్పు నాకు.
చెప్పు మరి. నీకు నువ్వు చూడు, నీకు అన్ని నీకు వివరాలు ఇవ్వాలిగా నేను.
నీ వీడియోస్ ఎవరు చూస్తారు రాబాయ్? వివర అరే ఏమే
నీకు వివరాలు ఇవ్వాలి కదా నేను అంటున్నా.
ఏం వివరాలు ఇచ్చుడేంద్రా? మళ్ళీ ఎందుకు పెట్టినావు? మొట్టచిక్క పెడుతున్నావు రా నువ్వు వీడియోలు. పెట్టొద్దు. ఎందుకు పెడుతున్నావు? పెట్టొద్దు, పెట్టకు. వివరాలు ఇచ్చేటట్టు లేకపోతే పెట్టకు వీడియోలు. నువ్వు మీ ఇంట్లో పెట్టుకో, మీ ఇంట్లో ప్లే చేసుకో.
అవునా?
నీ వీడియోలు మనం ఏం పెట్టాలా? నువ్వు ఏడేడా పోయి జొర్రినావు, ఎవనో ఇంట్లో పోయి ఏమేం చేసినావు, లేడీస్ నన్ను ఖరాబ్ చేసినావు, అన్నీ నేను కూడా పెడతా. మళ్ళా హెచ్చరిస్తున్నావు వద్దురా భయ్, నువ్వు తిరగలేని పొజిషన్ అవుతుంది.
అసలు నీకు నా పేరు తెలుసా? అసలు నువ్వు ఎవరికి ఫోన్ చేసినావు అనేది తెలుసా?
అరే బాబు, నువ్వు హైలైట్ అవుదాం అనుకుంటున్నావు, నువ్వు కాలేవు. నీ స్ట్రాటజీ కాదు, నువ్వు అంత లెవెల్ కాదు నీది. నువ్వు ఎంతలో ఉంటే అంతలో ఉండు, గల్లీలలో మా తిరుగు.
అవునా?
నేను స్టేట్ అవుతా, పీక్ అవుతా, వీడియోలు పెడతా, ఇద్దరు లీడర్ల మీద ఏంగానే నేను పీకుడాని అవుతాను కాదురా భయ్, అది అయిపోయింది, ట్రెండ్ మారిపోయింది. పని చేసుకో ఇప్పుడు కన్నా. అట్లా చేయకురా భయ్, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వద్దు బాబు, నువ్వు చేంజ్ అయిపో, నువ్వు అవన్నీ చేయకు. ఆల్రెడీ అమ్ముకోపోయినావు, వాళ్ళు పైసలు ఇచ్చారు కదా, ఆ పైసలు వాడుకో, మంచిగా ఉండు. కానీ నువ్వు ఇంకా మళ్ళీ ఒకసారి ఇట్లా చేస్తే అయితే ఇట ఇక నేను ఇక నీకు మంచిగా ఉండదు ఇక.
అవునా?
ఎందుకంటే నీకు హెచ్చరిస్తున్నా, డైరెక్ట్ నీకు ముఖం మీద చెప్తున్నా, కార్డు పెట్టుకుంటే నేను డైరెక్ట్ నీకు వార్నింగ్ ఇస్తున్నా. నేను ఏం నిన్ను తిట్టలే ఏకలే, నేను నీకు ఏంది ఇదంతా బంద్ చేసుకో, మారిపో. లేదంటే చెప్తున్నా ఇక చాలా బాగుండదు. మా మాల మాదిగా అందరం మీ ఇంటికాడికి వచ్చి కూర్చొని ధర్నా చేసే రోజులు వస్తాయి.
ఎందుకు మళ్ళీ ఇలా మాలా మాదిగకి ఎందుకు వచ్చింది ముచ్చట ఇప్పుడు?
అవు మళ్ళీ మేము మాలోళ్ళం, నువ్వు అంటుంటే నాకు బాధ అనిపిస్తుంది.
అయితే ఎందుకు వచ్చిందటనా? మాలోళ్ళను మాదిగోళ్ళను నేను ఏమన్నా అన్నానా ఆ మాట?
నువ్వు మా వాడుకుంటావు కదా మధ్య మధ్యలో, నువ్వు మధ్య మధ్యలో వీడియోలలో మాలోళ్ళని కూడా వాడుకుంటున్నావు. నువ్వు నీకు ఇష్టం ఉంటే కులం మధ్యలో చేస్తున్నావు, ఇష్టం ఉన్న మాట్లాడుతున్నావు.
ఎప్పుడు మాట్లాడినా? ఎప్పుడు మాట్లాడినా అంటున్నా? ఒక్కటి వినిపియరాదు,
ఏగవన్నీ వద్దురా, నీకు ఒక్కటి మళ్ళీ చెప్తున్నా, చేసుకో.
ఒకసారి వినిపియరాదు అంటున్నా, ఒకసారి వినిపియరాదు.
నువ్వు లేడీస్ దగ్గర కూడా ఖరాబ్ చేసినావు.
మరి నేనేం కులపొన్న చూసినావా నువ్వు?
నీ అయ్యే విను, నువ్వు మీ ఎవరెవరు గల్లీలలో పోయినావు, ఆ సుజాత పేరు అన్ని తీసినా అనుకో చచ్చిపోతావు నువ్వు. వద్దు, నువ్వు 110% నీ మొత్తం వీడియోలతో పాటు ఉన్నాయి.
ఎవరా సుజాత ఎవరు మరి? ఏ గల్లీ? నేను ఏ గల్లీలు ఉంటా?
ఇక మళ్ళీ బయట పెడితే చచ్చిపోతావు.
ఏ అన్ని పెట్టు. నీకు ఇప్పుడు నేను చెప్తానా కదా, నువ్వు కరెక్ట్ అయితే ఒక్క వీడియో పెట్టు, ప్రతి వీడియో పెట్టుపో నా గురించి.
నీ ఊర్లో నువ్వు ఏమేమి తీసుకున్నావు, ఆ 10 గుంటల తెలిసినా
నువ్వు అన్ని పెట్టు, నువ్వు కరెక్ట్ అయితే నువ్వు అన్ని పెట్టాలి. ఇప్పుడు ప్రూవ్ కావాలి,
ఏ నాకు తెలుసురా అబ్బాయి, వద్దు చచ్చిపోతావు నువ్వు, ఇక పక్కలేని పరిస్థితి అవుతుంది నీకు.
ప్రూవ్ కావాలి. ఇక మాకు తెలిసినా మేము పెడతాం ఇప్పుడు.
ఏ ఊకోరా అబ్బాయి ఊకో, నీతో ఏం చేత కాదు.
ఇక చూడు, నువ్వు మాకు తెలిసినా మేము పెడతాం, మాకు తెలిసినా మేము పెడతాం ఇప్పుడు. ఇక నువ్వు అన్నావు కదా,
ఏం పెట్టలేవు నువ్వు.
నువ్వు ఏం ఎందుకు పెట్టలేము చూడు, నువ్వు చూడు, నువ్వు ఏమనుకుంటానో, నువ్వు ఎవరికి ఫోన్ చేసినావు, నువ్వు ఏది పడితే అది మాట్లాడుతా అంటే అమ్మ అని, నాలుక జీరుతా అని, లంజవాడు కానీ ఇవి ఆ మాటలు మీరు మాట్లాడేటి.
చూడు చూడు, ఆవేశం వస్తుంది ఓన్కన్నా, మళ్ళా ఆవేశం రాదా?
ఆవేశం వస్తే గివి తల్లినంటారా? అందరికీ తల్లులు ఉన్నారు కదా, ఆడోళ్ళు ఏమన్నారు?
నువ్వు నీట్గా మాట్లాడాలా, నువ్వు నీట్గా తల్లి మాట్లాడతావు. నువ్వు ఎందుకన్నావు మళ్ళీ?
ఇంట్లున్న ఆడోళ్ళు ఏమన్నారు?
నువ్వు లంజ కానీ ఎందుకన్నావు?
మాదర్ చోత్ అంటాడు, ఇంట్లున్న ఆడోళ్ళు ఏమన్నారు?
నువ్వు ఫస్ట్ ఎందుకన్నావు? లంజ కానీ
నేను అన్నది ఒక్కసారి రికార్డు వినిపి,
రికార్డు కావాలా?
ఆ! ఇనిపి నేను ఒకవేళ అంటే ముక్కు నేలకు రాక్తా, ఇక్కడి నుంచి మీ దాకా రాక్తా.
అరే రికార్డులు నీ లెక్క దొంగలు లంగలు చేస్తారా? అరే రే బాబు, రికార్డులు నీ లెక్క దొంగలు లంగలు చేస్తారు. మాకు రికార్డింగ్ రాదు, మేము స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాం.
అదే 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 నువ్వు మాట్లాడిన ఫస్ట్ నుంచి మాట్లాడిన ప్రతి రికార్డు నా దగ్గర ఉన్నది, నీ దగ్గర ఉన్నది.
మా మనసులోకి వెళ్ళి స్ట్రైట్ ఫార్వర్డ్ చేస్తాం. అరే మళ్ళా చెప్తున్నా, వద్దురా భయ్, నీ పరిస్థితి బాగుండదు. నీకు తెలియదు, నువ్వు హైప్ అవుదాం అనుకుంటున్నావు, నీకు హైప్ రాదు. నీ తోటి జర్నలిస్ట్లే నేను టూ అని ఉంచుతురు.
ఐపులు వీపులు కాదు, ఈ మాట్లాడ పద్ధతే కరెక్ట్ లేదు, బెదిరించేదే కరెక్ట్ లేదు. ఒక నాయకుడు గెలవాలంటే బెదిరించి రౌడీజం చేస్తే గెలవరు.
బెదిరించే అవసరమే లేదురా భయ్. నువ్వు బెదిరించే స్థాయి అరా నీది? బెదిరించే స్థాయి నువ్వేమైనా శాటిలైట్ ఛానలా?
అరే శాటిలైట్ ఛానల్ కాదు, మా 100 వ్యూసే ఉండే, నువ్వెందుకు ఫోన్ చేస్తున్నావు?
నువ్వేం బెదిరించే స్థాయా? నువ్వు ఎంత నీ బతికేట్లా? అరే నీకు ఫాలోవర్లు లేరా భయ్, 30-40 మంది లేరు నీకు. నువ్వు పెద్ద బిగుడని లెక్క మాటలు మాట్లాడుతున్నావు.
మరి అది ఎందుకు మరి నా సొంటోనికి ఎందుకు చేస్తున్నారు మరి మీరు ఫోన్లు?
మళ్ళీ ఎందుకు పెట్టినావు నువ్వు మా నాయకుడి గురించి ఎందుకు పెట్టినావు?
నువ్వు ఎందుకు చేస్తున్నావు? మా వాళ్ళకి ఎందుకు ఫోన్లు చేస్తున్నారు?
నీకు ఏం తెలుసు అని పెట్టినావు? నీకు ఫ్యాక్ట్స్ ఏం తెలుసు?
ఫాలోవర్సే లేరా?
అరే నీకు ఫ్యాక్ట్స్ ఏం తెలుసురా భయ్? నీకు ఫ్యాక్ట్స్ ఏం తెలుసు? నువ్వు పైసలు తీసుకున్నావు, నువ్వు నిన్న నువ్వు కొనుక్కురాలు, నువ్వు పెద్ద రెచ్చిపోతున్నావు.
అదే
అరే నాకు ఫేమ్ వస్తుంది, నేను హనుమంతన గురించి ఏం కన్నా నేను ఫేమ్ అవుతా ఫేమ్ అవుతా అనుకుంటున్నావు.
నువ్వు పైసలు తీసుకున్నావు లెక్క నువ్వు మాట్లాడుతున్నావు, నీ మాట్లాడినా?
ఫేమ్ కాదు, మొత్తం నువ్వు బర్బాద్ అయిపోయి రోడ్ల పంటి బిచ్చపాడు స్టేజ్కి వెళ్ళిపోతావు నువ్వు. నీకు తెలియదు, దేవుడు అనేటోడు ఉంటాడు రా మీద.
అదే అదే.
నువ్వు చేసే లంగ లెక్కలు అన్నీ దొరికిపోతాయి. ఇప్పుడు నువ్వు రికార్డింగ్ ఆఫ్ చేసి రికార్డింగ్ ఆన్ చేసినా ఫరక్ పడేది లేదు నీకు.
అవునా?
ఇప్పుడు కూడా మళ్ళీ స్వీట్గా చెప్తున్నా, వద్దురా బాబు, మారిపో.
ఏం మారాలి? మైనంపల్లి మంచోడని చెప్పన్నా వార్త?
ఏం నువ్వు చెప్పావు, నువ్వు చెప్తే ఎవడరా చూసేది? నీకు తెలియదు కాబట్టి నీకు సమయానికి నీకు ఫోన్ చేసిన.
మరి ఎందుకు ఎవరు చూడనప్పుడు ఎందుకు ఫోన్ చేస్తున్నావు నాకంటున్నా?
అరే నీకు తెలియదురా భయ్, నువ్వు ఏం మాట్లాడు.
నువ్వు ఎవ్వరు చూడనప్పుడు నువ్వు ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
అవురా భయ్, నేను చెప్తాను, నువ్వు జర ఆగు, మెల్ల నిమ్మలంగా మాట్లాడు. నేను ఎట్లా మాట్లాడుతున్నావు, ఎట్లా మాట్లాడుతున్నావు నిన్ను
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? నేను గట్లనే మాట్లాడుతున్నా.
ఏ వినరా భయ్, నువ్వు ఊకే పిచ్చిపుకొని లేక ఉడుతూనే ఉంటావు. విను మొత్తం. నేను ఏమంటున్నా, నీకు ఫ్యాక్ట్స్ తెలియదు. నువ్వు ఇప్పుడు వీడియో తీసినావు, నీకు వీడియోలో ఏం మాట్లాడు, వాళ్ళు పైసలు ఇచ్చి నువ్వు మాట్లాడినావు. నీకు ఫ్యాక్ట్స్ అర్థం చేసుకో, అర్థం చేసుకొని నేను హైలైట్ అవుతాను అనుకుంటున్నావు, కానీ అది ఏం కాలేదు.
అవునా? హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నీ బతుకు ఇంకా నువ్వు రోడ్ పాలైపోతావు.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున నువ్వు అడుక్కున్న పోయే పరిస్థితి వస్తుంది నీది.
అవునా?
ఎందుకంటే నువ్వు ఇట్లాంటివి చేసినావు అనుకో, దేవుడు అనేటోడు మీద ఉన్నాడు రా బాబు, నేను చూసి మొత్తం ఇచ్చేస్తాడు.
హ్మ్. అవు దేవుడు అంటాడు మీదున్నాడు.
నా మాట విను.
మీద అన్ని చూసుకుంటాడు దేవుడు.
ఏంటి నీ వాయిస్ కట్ అవుతుందిరా, నీకు నీకేం లేదు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
దేవుడు అనేటోడు మీదనే ఉన్నాడు, అన్ని చూసుకుంటాడు. సరే సరే ఓకే.